మొదట పుతిన్కు కాల్ చేశారు. 30 రోజుల ప్రతిపాదనకు ఓకే చెప్పించారు. తర్వాత జెలెన్స్కీకి కాల్ కలిపారు. అక్కడ అనుకున్న సమాధానం రాబట్టారు. ఇంకేముంది, 3 ఏళ్ల సుదీర్ఘ యుద్ధానికి బ్రేకులు ఖాయమని ప్రపంచమే డిసైడ్ అయిపోయింది. అలా అనుకున్న కాసేపటికే అర్థమైంది, 3 ఏళ్ల సుదీర్ఘ యుద్ధాన్ని ముగించే విషయంలో ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకున్నారని. ఎందుకంటే ట్రంప్ ఫోన్ కాల్స్ తర్వాతే యుద్ధభూమిలో మిసైళ్ల విధ్వంసం మొదలైంది. దీనికి కారణం యుక్రెయినే అని మాస్కో, లేదు లేదు రష్యానే అని కీవ్ సంబంధమే లేని ప్రకటనలు చేశాయి. దీంతో యుక్రెయిన్ రష్యా వార్ ముగింపుపైన చర్చ మళ్లీ మొదటికొచ్చింది. ఎందుకో యుక్రెయిన్ వార్ జోన్లో అసలేం జరుగుతోంది? ట్రంప్ ప్రతిపాదనకు ఓకే చెప్పిన తర్వాత కూడా దాడులు ఎందుకు జరుగుతున్నట్టు? అది స్టోరీ.
ఓవైపు శాంతి చర్చలు, మరోవైపు భీకర దాడులు. ఉక్రెయిన్ రష్యా వార్కు ముగింపు ఉందా లేదా? మార్చి 23వ తేదీన దుబాయ్లో ఏం జరగనుంది? మూడేళ్ల యుద్ధాన్ని ముగించేందుకు 30 రోజుల కాల్పుల విరమణ సరిపోతుందనేది అమెరికా ప్లాన్. ఆ 30 రోజుల సమయాన్ని యుద్ధాన్ని శాశ్వతంగా ముగించేందుకు ఉపయోగించుకోవాలనేది ట్రంప్ వ్యూహం. ఈ 30 రోజుల కాల్పుల విరమణ కోసం అగ్రరాజ్యం అధినేత చేయని ప్రయత్నం లేదు. దుబాయ్ వేదికగా మొదలైన చర్చలు ఇప్పుడు అధ్యక్షుల స్థాయికి చేరుకున్నాయి. అయితే నేరుగా సమావేశం జరగలేదు. ఫోన్ కాల్స్ ద్వారా యుద్ధంలో తలమునకలైన పుతిన్, జెలెన్స్కీలతో చర్చించారు. మొదట పుతిన్కు కాల్ చేసిన ట్రంప్ 30 రోజుల కాల్పుల విరమణ ప్రతిపాదన చేశారు. దీనికి పుతిన్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. యుద్ధాన్ని విరమింపజేయడంలో భాగంగా ఉక్రెయిన్ ఇంధన మౌలిక సదుపాయాలపై నెల రోజుల పాటు దాడులను నిలిపేసేలా చూడాలని అమెరికా, రష్యా నిర్ణయించాయని ప్రకటనలో పేర్కొన్నారు. అదే ప్రకటనలో ఇరు దేశాలు 372 మంది యుద్ధ ఖైదీలను మార్చుకోవాలని నిర్ణయానికొచ్చారు. సో ఇక్కడ పుతిన్తో క్లారిటీ వచ్చేసింది. ఇక మిగిలింది ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ. జెలెన్స్కీతో దాదాపు గంటసేపు మాట్లాడారు ట్రంప్. గత నెలలో ఓవల్ ఆఫీసులో తీవ్ర వాగ్యుద్ధం తర్వాత దాదాపు గెంటేసినంత పనిచేశాక జెలెన్స్కీతో ట్రంప్ మాట్లాడింది మళ్లీ ఇప్పుడే. ట్రంప్తో మాట్లాడిన తర్వాత జెలెన్స్కీ వివరాలు వెల్లడించారు. శాంతి ఒప్పందానికి సంబంధించిన అవసరాల జాబితాను కీవ్ రూపొందిస్తున్నట్టు జెలెన్స్కీ తెలిపారు. అందులో ఇంధనం, మౌలిక సదుపాయాలు మాత్రమే కాకుండా రైలు, ఓడరేవు సౌకర్యాలు ఉండొచ్చన్నారు. రష్యా ఆక్రమించిన జపోరిజియా న్యూక్లియర్ పవర్ ప్లాంట్ గురించి కూడా చర్చించినట్టు తెలిపారు. దానిని తమకు తిరిగి ఇస్తే దాని ఆధునికీకరణ, పెట్టుబడుల్లో అమెరికా ప్రమేయంపై చర్చించేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలిపారని జెలెన్స్కీ వెల్లడించారు. ట్రంప్ ఉక్రెయిన్లో పర్యటించనున్నారా అని ఓ విలేకరి ప్రశ్నించగా యుద్ధాన్ని ఆపేందుకు అది ఎంతో తోడ్పడుతుందన్నారు. ఈ సందర్భంగా అమెరికా అధ్యక్షుడితో ముఖ్యమైన సానుకూల చర్చలు జరిగాయని ఆయన వెల్లడించారు. సో ఇద్దరు అధినేతలు అమెరికా 30 రోజుల కాల్పుల విరమణ ప్రతిపాదనకు కొన్ని డిమాండ్లతో అంగీకరించారన్నమాట. లెక్క ప్రకారం ఈ పరిణామం తర్వాత యుద్ధం ఆగిపోవాలి. కానీ జరిగిందంటూ తెలుసా?
రష్యాలోని ఓ ఎయిర్ ఫీల్డ్పై ఉక్రెయిన్ విరుచుకుపడింది. రష్యన్ ఆర్మీ తమ వ్యూహాత్మక బాంబర్లను ఆ ఎయిర్ ఫీల్డ్లోనే ఉంచుతారు. అక్కడి నుంచే ఉక్రెయిన్పై దాడి చేసేందుకు యుద్ధ విమానాలు సన్నద్ధమవుతాయి. ఈ ఎయిర్ ఫీల్డ్లో ఉక్రెయిన్ ధ్వంసం చేస్తున్న KH-101 క్షిపణుల నిల్వలు భారీ ఎత్తున ఉన్నాయి. వాటిని ధ్వంసం చేయడమే లక్ష్యంగా కీవ్ విరుచుకుపడిపోయింది. అది కూడా ట్రంప్తో ఫోన్లో గంటసేపు చర్చలు జరిగిన గంటల గ్యాప్లోనే. అక్కడితో కూడా ఆగలేదు. ఉక్రెయిన్ సరిహద్దుకు 450 కిలోమీటర్ల దూరంలోని రష్యా చమురు శుద్ధి కర్మాగారంపై డ్రోన్లతో విరుచుకుపడ్డారు. ఆయిల్ రిఫైనరీలో 10కి పైగా పేలుళ్లు జరిగాయి. మరి ఈ రేంజ్లో రెచ్చిపోతే పుతిన్ మాత్రం ఎందుకు ఊరుకుంటారు? వెంటనే తన ఎయిర్ ఫోర్స్ను యాక్షన్లోకి దించేశారు. కామికేజ్ సూసైడ్ డ్రోన్లు, S-300 air to air క్షిపణులతో ఉక్రెయిన్ రాజధానిపై భీకర దాడులు షురూ చేశారు. సుమారు 45 సూసైడ్ డ్రోన్లు రాజధాని చుట్టూ ఉన్న ప్రాంతంపై దాడి చేశాయి. కీవ్ అంతటా యాంటీ ఎయిర్క్రాఫ్ట్ కాల్పులు జరిగాయి. విచిత్రమేంటంటే రెండు దేశాలు యుద్ధ ఖైదీలను మార్చుకుంటూనే పరస్పరం భీకరంగా దాడులు చేసుకున్నాయి. కట్ చేస్తే అమెరికా మళ్లీ సీన్లోకి రావాల్సి వచ్చింది. ఉక్రెయిన్పై రష్యా దాడుల నేపథ్యంలో అమెరికా కీలక నిర్ణయం తీసుకుంది. కీవ్కు మరిన్ని వైమానిక రక్షణ పరికరాల్ని అందించనున్నట్టు వైట్ హౌస్ తెలిపింది. ప్రెస్ సెక్రటరీ కారోలిన్ లీవిట్ ఉక్రెయిన్తో కాల్పుల విరమణ ఒప్పందానికి రష్యా అంగీకరించడం లేదని ప్రకటించారు. అందుకే ఉక్రెయిన్కు సాయం అందించడానికి అగ్రరాజ్యం సిద్ధంగా ఉందన్నారు. ఉక్రెయిన్కు వైమానిక రక్షణ పరికరాల్ని యూరోప్ నుంచి పంపించాలని అధ్యక్షుడు ట్రంప్ ఆదేశించారని చెప్పుకొచ్చారు. సో కథ మళ్లీ మొదటికొచ్చేసింది. మరి ఈ మొత్తం వ్యవహారంలో ట్రంప్ సాధించింది ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే మార్చి 23 వరకు ఆగాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు సౌదీ అరేబియాలో జరగబోయే చర్చల్లో ఈ విషయాలన్నీ తేల్చేస్తామని అమెరికా అంటోంది. మార్చి 23న జరిగే చర్చల్లోగా ఉక్రెయిన్ మరింత దెబ్బతీసి ఒత్తిడి పెంచి భీకరమైన యుద్ధంతో జెలెన్స్కీని వంచాలని పుతిన్ ప్లాన్ వేస్తున్నారు. ఇటు ఉక్రెయిన్ కూడా రష్యాపై దాడుల ద్వారా అంత ఈజీగా లొంగేది లేదని పుతిన్కు చెప్పే ప్రయత్నం చేస్తోంది. సింపుల్గా చెప్పాలంటే మూడేళ్ల యుద్ధాన్ని ముగించే ప్రయత్నంలో ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతున్నారు. ఈ ఆట ఎటు వెళుతుందో, ఎవరిని గెలిపిస్తుందో తెలియాలంటే దుబాయ్ సమావేశం వరకు ఆగక ఆగక తప్పదు.